చిలకలూరిపేట పట్టణంలో మెయిన్ బజార్లో వెంచేసి ఉన్న రామాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వాముల వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారి ధైర్యలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. దేవస్థాన కమిటీ చైర్మన్ గ్రంథి భాస్కర్ రావు మాట్లాడుతూ దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆలయ అర్చకులు మాధవ రామాచార్యులు మాట్లాడుతూ దేవస్థానంలో జరుగుతున్న నవరాత్రి విశేషాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కనుమర్లపూడి లక్ష్మి, తిరుమల ఆర్యవైశ్య ప్రముఖులు కనుమర్లపూడి రమేష్, నాగలక్ష్మి, సాంబశివరావు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పర్యంతాం వందే గురు పరంపర. ప్రియ భగవద్బంధువులారా, మన చిలకలూరిపేట పట్టణం మెయిన్ బజార్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ హనుమత్ లక్ష్మణ సీతాసమ సీతారామచంద్ర స్వామి వారి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా మహాలక్ష్మి సహిత అష్టలక్ష్మి అలంకారములు, పూజలు, సరస్వతి అలంకారము, పూజా కార్యక్రమాలు, అలాగే స్వామివారి సన్నిధిలో బతుకమ్మ ఆరాధనలు, విశేష పూజా కార్యక్రమం మహిళా మాతలచే మన దేవాలయంలో జరపబడుతున్నది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు అలంకారం ధైర్యలక్ష్మి అలంకారం. ఈ ధైర్యలక్ష్మి అలంకారం అన్ని లక్ష్ములు కూడా పారిపోతే మనకి ధైర్యాన్ని ఇచ్చేది ధైర్యలక్ష్మి. ఆ లక్ష్మి ఉంటే అన్ని లక్ష్ములు, అష్టలక్ష్ములు అందరూ ఉన్నట్టే. అందుకని చెప్పి ఈరోజు ధైర్యలక్ష్మి అలంకారం. ఈ అలంకారంలో సేవించినచో మరి ఆ ధైర్యాన్ని కోల్పోకుండా మన వ్యాపారానికి, అలాగే మన శత్రువుల మీద జయించడానికి మరి తోడ్పడేది ఈ ధైర్యలక్ష్మి అలంకారం. కావున అందరూ సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీ. రెండు ముక్కల్లో చెప్పు.
బంగారపుకొట్ల బజార్లోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి వేడుకలు బాగా జరుగుతున్నవి. ఈరోజు అలంకారము ధైర్యలక్ష్మి అలంకారము, అలాగే బతుకమ్మ వేడుకలు కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఆ నారీమణులు అందరూ కూడా వచ్చి ఆ బతుకమ్మ తల్లికి సేవ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అందరూ కూడా చక్కగా కూడబలుక్కొని ఇక్కడ సేవించుకుంటున్నారు. బాగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. దేవస్థానం చైర్మన్గా కోరుకుంటున్నాను.
వందరామేలమ్మ జయ హారతి శుభహారతి గైకొనుమ బతుకమ్మ ఈ హారతి.
ప్రతి ఏటా చేసేము నీ పూజలు. ఫలములు హాయి మీరగాను తల్లి ప్రేమ మీరగా హాయి మీరగాను తల్లి ప్రేమ మీరగా.
ఖచ్చితంగా రమాదేవి పాట పాడే టయానికి అది ఆగిపోతుంది.
బతుకమ్మ అమృత ఫలములు హాయి మీరగాను తల్లి ప్రేమ మీరగాను.
అట్లా కాదమ్మా, ఇన్వైట్ ఇదమ్మా.
కదలి ఖర్జూరములు కానుకగా తెచ్చినాము, కదలి ఖర్జూరములు కానుకగా తెచ్చినాము, కడవేట్కతో నీవు పూజింపరావమ్మ, ఆరగించు బతుకమ్మ అమృత.
ఇలా మీనా గారు పదండి, లోపల పదండి, ఇంకా బత్తీలు రాలేదు. ఆపితే ఆగుతుంది అది.
అబ్బాయి నువ్వు కూర్చో, కూర్చో.